హాయ్ గైస్, మేమైతే ఇప్పుడైతే కలికి మూవీ అశ్వదామా అయితే ఒక గుళ్ళకి అయితే దూకుతారు కదా, రోబోట్ తరుముకుండగా అయితే ఆ గుడి దగ్గరికి అయితే వచ్చున్నాం మేము. ఇప్పుడు ఇక్కడ ఈ ఎడారిలో గుడి ఎక్కడుందో అయితే ఎదుగుతున్నాం, చూస్తున్నాండి. లాస్ట్ వరకు అయితే చూడండి గైస్, గుడిని అయితే చూపిస్తాం మేము.
ప్రభాస్ రోడ్డు కాదంట నన్ను మోనార్క్.
ఉందా గైస్, ఫైనల్ అయితే గుడి దగ్గరికి వచ్చేసాం మనం. చూడండి ఇసుక చూడండి ఎంత వైట్ ఉందో ప్యూర్గా, మొత్తం కూలిపోయింది గుడి మొత్తం, లోపలికి బుడుచుకొని ఉంది. ఇసుక చూడండి ఎంత ప్యూర్గా ఉందో గైస్ ఇక్కడ చూడండి. చూడండి ఎక్కడైతే గుడి అయితే బయట కూడా ఉంది. హాయ్ గైస్, ఫైనల్ అయితే మేము వచ్చేసాం గుడి పైకి అయితే. ఇదిగోండి నా కాలేజీ కింద అయితే ఉంది గుడి, బయట అయితే పడింది ఇసుక మొత్తం. వచ్చేసాం అయితే ఇద్దరు మూలంతా మా వాళ్ళే ఆటోలో వచ్చాం.
బాగా ఇంత ఎత్తు మట్టి.
ఆ ఆటో దాని వెనకాల ఉండదు, అటు పోయి నిలబడిన ఫోటో తీసుకున్నాను, వెళ్ళిపోదాం. ఇక్కడైతే శిల్పాలు కూడా ఉన్నాయి కొన్ని, ఆ గుడి ఎలా ఉండే బహుశా చూడండి. అయ్యో సగం శిల్పం లేదట.
వాళ్ళు.